Sriram జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. 22వ తారీఖు వరకు రోజు 2 అక్షింతలు వేయండి. అందులో వేస్తూ జై శ్రీరామ్ అనుకొని పూజ చేయండి. పూజ చేసిన తర్వాత 22 తారీఖు తర్వాత రోజు.
సరే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేను వీళ్ళు అనుకుంటలేను, అన్నయ్య ఆపుతున్నా. ఎందుకు మొదట్లో? అవునా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇవి ఇంకా అక్షంతలు కలుపుకొని పెట్టుకోవాలి.
22వ తారీఖు తర్వాతనే 22వ తారీఖు వరకు 2 అక్షంతలు వేసి దేవుడి దగ్గర శ్రీరామ్ జయరామ్ అనుకుంటూ
ramajanmabhoomiలో జరగాల్సిన ఉత్సవాల గురించి మనకు అక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ramajanmabhoomi ప్రతిష్ట కోసము అక్కడ మనకు అందరం పోలేము కాబట్టి అక్కడ ఏర్పరిచిన అక్షంతలు అక్కడ నుంచి మనకు ప్రతి రాష్ట్రానికి కానీ, ప్రతి మండలానికి కానీ, ప్రతి విలేజ్ కానీ అందరికీ అందాలనే ఒక ఉద్దేశంతో మన భాగ్యనగర్ కాలనీ, శ్రీనగర్ కాలనీ 18వ వార్డులో మనం ఇప్పుడు పంచాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ఇంటికి అక్షంతలు ramajanmabhoomiవి చేరాలని అందరం ఒక యూనిట్గా, మగపిల్లలు కానీ ఆడపిల్లలు, స్త్రీలు మహిళలు అనుకోకుండా యూనిట్గా ప్రతి ఒక్క ఇంటికి చేర్చాలనే ఉద్దేశంతో మేము ఇప్పుడు బయలుదేరినాము. ఈ అక్షంతల ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంటికి మనం అక్షంతలు రాగానే అవి తీసుకొని అవిటను దేవుడి దగ్గర పెట్టుకోవాలి. అవి ఇప్పుడే మనకు దానివల్ల అంత రాదు, కానీ దేవుడి దగ్గర పెట్టుకొని అవి 22 తర్వాతనే దానికి దాని మంత్రశక్తి వస్తుంది కాబట్టి 22 తర్వాత దాన్ని మనం యూజ్ చేయాలి. ప్రతిరోజు ఇంట్లో కూర్చొని పూజ చేసుకుంటప్పుడు శ్రీరామ్ జయరామ్ అని మీకు వీలైనన్ని సార్లు 11 సార్లు, 16 సార్లు, 108 సార్లు, ఎవరికి ఎంత వీలైతే అంత దాని మంత్రోపదేశంతో అక్షంతలు మీ ఇంట్లో ఉన్నాయి, అందులో కలుపుకోండి. అవి ఎప్పటికీ మన పిల్లల పుట్టినరోజు కానీ మన ఇంట్లో శుభకార్యాలకు కానీ అవి ఎప్పటికీ పనికొస్తాయి. అక్కడ నుంచి వచ్చిన అందరి ఉద్దేశం ఏంది, అంత దూరం మనము ramajanmabhoomiకి ఇంత తొందరగా పోలేం, వేల మంది అక్కడికి అవుతున్నారు కాబట్టి మనం తర్వాత పోవచ్చు. ఆ అక్షంతలు అక్కడ నుంచి రామునివి మనకు అందరికి ఇంటింటికి చేరాలని మన హిందూ సాంప్రదాయం పరకు ప్రతి ఒక్క హిందువుకు ఈ అక్షంతలు అందాలనే ఉద్దేశంతో మనకు ఇక్కడ వరకు దేవునివి పంపించింది.
అందరికీ నమస్కారం. నా పేరు పల్లవి, శ్రీనగర్ కాలనీ. ఈ ayodhya నిర్మాణం నిర్మించినందుకు మనము అక్షింతలు ప్రతిరోజు నిత్యం పూజ చేసుకునేటప్పుడు అక్కడ ప్రతిరోజు ఇప్పుడు ఇచ్చిన అక్షింతల్ని పెట్టుకొని నిత్యం పూజ చేసుకోవాలి. అలాగే 22వ తారీఖు మనం అక్కడికి చేరుకోలేము కాబట్టి ఇక్కడ మన శ్రీనగర్ కాలనీలో hanuman దేవాలయం దగ్గర పూజ నిర్వహించబడిన అప్పుడు అక్కడికి అందరికీ దీపాలు వెలిగించుకొని తీసుకొని రావాల్సిందిగా కోరుచు. Thank.
Ayodhya నుంచి వచ్చిన అక్షంతలు అందరికీ వితరణ చేస్తారు కాబట్టి 22వ తారీఖు రోజు సాయంత్రము అందరూ పూజ చేసుకున్న అనంతరం 5 దీపాలు వెలిగించి అందరూ తలపైన అక్షంతలు వేసుకోవాలి. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వేయాలి. ఆ తర్వాత అందరూ దీపావళిలాగా మన ఇంట్లో ఉత్సవాలు జరుపుకోవాలి. ప్రతి ఇంటికి తోరణాలు కట్టాలి. మన ఇంట్లో ఒక పండుగ ఎలా జరుపుకుంటామో మనం అందరం జరుపుకోవాలి. జై శ్రీరామ్.